హలో స్టూడెంట్స్, ఈరోజు కొత్త టాపిక్తో మీకు వచ్చాను ముందుకి. ఇదేంటంటే ఐఓక్యూజేఎస్, దీన్ని NSECP అంటాం, National Standard Exam in Junior Science. Junior Science ఇది తీస్తే ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీ కూడా ఉంది సేమ్. ఇక్కడ దీనికి మెయిన్, దీనికి ఎన్ఎస్ఈజేఎస్కి ఏంటంటే మీకు ఎలిజిబిలిటీ మెయిన్ చూసుకోండి. మీరు date of birth January 1 కానీ తర్వాత కానీ 2006లో పుట్టాలి. డిసెంబర్ 30th 31st కానీ దాని బిఫోర్ కానీ 2007లో, అంటే 2 ఇయర్స్ ఆ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఈ మధ్యలోనే పుట్టాలి, including these two dates, 31st and January 1st and December 31st. Two చూసుకోండి, 2006 7. అండ్ ఎలిజిబిలిటీ ఏంటంటే class of eligibility 8th, 9th, 10th. వీళ్ళు ఈ మూడు క్లాసులు చదువుతూ ఉండాలి, పాస్ అవ్వకూడదు ఇది, ఓకేనా? 8th క్లాస్లోకి ఎంటర్ అవ్వాలి. ఈ మూడు క్లాసులు ఎలిజిబుల్, డేట్ బిట్వీన్ this ఉండాలి. ఇండియన్ పాస్పోర్ట్, అదే మీన్ ఇండియన్స్ అయి ఉండాలి, ఇండియాలో చదవాలి. తర్వాత ఇది ఎగ్జామ్ని కండక్ట్ చేసేది ఎవరంటే IAPT, Indian Association of Physics Teachers and Homi Bhabha. అంటే first level of exam IAPT conduct చేస్తుంది. కండక్ట్ చేసి హోమీ భాభా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో నెక్స్ట్ నుంచి నెక్స్ట్ 4 లెవెల్స్ ఉంటాయి. నెక్స్ట్ 4 లెవెల్స్ హోమీ భాభా వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఎన్రోల్మెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఆగస్ట్ 21 నుంచి సెప్టెంబర్ 14 వరకు. అంటే ఆగస్ట్ 21న చూసుకోండి. మొన్న మ్యాథ్స్ ఒలింపియాడ్ అయితే మధ్యాహ్నం ఈవినింగ్ ఎప్పుడో స్టార్ట్ అయింది, మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. సెప్టెంబర్ 14 12th mid night వరకు ఉంటుంది మ్యాక్సిమం, are 5 o'clock, అది ఒకసారి చూసుకోండి. బట్ బిఫోర్ that ఎందుకు రిస్క్ తీసుకోవడం, మధ్యలో అప్లై చేసుకోండి, ఇంకా టైం ఉంది కాబట్టి. ఓకే, ఇది జూనియర్ సైన్స్ ఒలింపియాడ్ అనేది Indian Olympiad qualifier in junior science, ఇది NSEJS అంటాం. దీనికి సెర్చ్ చేసుకోండి, ఇది సెర్చ్ చేసినా వస్తుంది, ఇది సెర్చ్ చేసినా వస్తుంది గూగుల్లో. ఇది మెయిన్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మీదే ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది ఇందులో. చాలా చాలా బాగుంటుంది ఎగ్జాము. 8th class వాళ్ళు, 9th class వాళ్ళు, 10th class ముగ్గురు కలిపే రాస్తారు. 8th class వాళ్ళు ఏ పేపర్ రాస్తారో 10th class కూడా అదే పేపర్ రాస్తారు. కొంచెం అంటే 8th దీని అర్థం ఏంటంటే 8th class వాళ్ళు ఒక 3 ఇయర్స్ అంటే 2 ఇయర్స్ అడ్వాన్స్ ఉండాలి, అప్పుడే ఈ పేపర్ని రాయగలరు. 9th class వాళ్ళు అయితే 1 ఇయర్ అడ్వాన్స్ ఉండాలి. సో కొంచెం డీప్ ఉండాలి. కొంచెం ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి, ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇక్కడికి వెళ్ళి. ఈ ఎగ్జామ్ మాత్రం కంపల్సరీ, అది వస్తుందా లేదా పక్కన పెట్టండి, మీరు మాత్రం రాయించాలి, రాయాలి కూడా పిల్లల చేత. మీ పిల్లల చేత రాయించండి, చాలా ఎన్లైటన్ అవుతారు. నాది ఇది నేను ఫేస్ చేశాను కాబట్టి మీరు ఫేస్ చేయకూడదు కాబట్టి చెప్తున్నాను. పిల్లలు చాలా చాలా నాలెడ్జ్ వస్తుంది. Okay, right.